ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరము శ్రావణ మాసము ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉంది? ధనస్సుకి అధిపతి అయినటువంటి వాడు గురుడు. సప్తమ స్థానంలో ఉన్నాడు. సప్తమాధిపతి అష్టమ స్థానంలో ఉన్నాడు. భాగ్యస్థానంలో ఉన్నటువంటి వాడు కుజుడు కేతుతో వస్తున్నాడు. అయితే ఇక్కడ ధనస్సు రాశి వారికి కూడా మనం అంతవరకు చెప్పాను, నాన్ స్టాండర్డ్ పొజిషన్లోకి వెళ్ళారు. అర్ధాష్టమ శని ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది. అయితే వీళ్ళు కార్యదీక్షాపరులు. కార్యదీక్షతో ఏ కార్యక్రమాన్నైనా సాధిస్తారు. యుక్తిపరులు. రామబాణం ఎంత గొప్పదో, రామబాణం తిరిగి ఉంది. ఒకసారి ఆ బాణం సంధించారంటే అది తప్పదు, అది పక్కకు వెళ్ళదు. అలాగే వీళ్ళ తాలూకా ప్రయత్నం కానీ, వీళ్ళ మాట కానీ, వీళ్ళ దృష్టి కానీ, వీళ్ళ ఏకాగ్రత కానీ అంత గొప్పది అని అన్నారు. గురుబలం ఉన్నటువంటి రాశి ఏదైతే ఉందో ధనస్సు రాశి ఒకటి, మీనరాశి ఒకటి, గురుబలం ఉన్న రాశులు. ఈ గురుబలం ఉన్న రాశులు ఎప్పుడూ కూడా విద్యాబలము, యుక్తి బలము ఉంటారు. అన్నిటికంటే బలది ఏముందంటే గురుబలం చాలా గొప్పది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. వీళ్ళే గురువులు, వీళ్ళకి తిరుగులేదు. గురుబలం ఉన్నటువంటి రాశులు కాబట్టి జ్ఞాన సంపద ఎక్కువగా ఉంటుంది, ఆధ్యాత్మిక చింతన కూడా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు కొద్దిగా జటిలితం అవుతాయి. జటిలు అన్నీ బాగున్నాయి, ఆరోగ్య సమస్యలు ఎందుకు జటిలితం అవుతాయంటే అర్ధాష్టమ శని ఈ 30 నెలలు కూడా మనిషికి ఏదో రకమైనటువంటి హింస పెడుతుంటుంది. ఆ హింస అన్నది కూడా తట్టుకోగలి. ఆ తట్టుకునే శక్తి మన ఏళ్ళ శనిలో వచ్చేసింది. ఆ ఏళ్ళ శనిలో 7.5 సంవత్సరాలు కూడా కింద మీద కింద మీద పడ్డారు. ఈ 30 నెలల కాలం పెద్ద సమస్య కాదు ఇది. ఎందుకంటే గురుబలం ఉంది కాబట్టి, గురుడు బలంగా ఉన్నాడు, పర్వాలేదు, గురుడు చూసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. శనిని కదా ఏమైనా శనిదేవుడు ఇబ్బంది పెడుతున్నా గురుబలం ఉంది కాబట్టి యుక్తితో ఎవరో ఒకరు. ఇప్పుడు ఇక్కడ గమ్మత్తు ఏంటంటే శని మనకి ఏం చేస్తున్నాడు, గురుడు మనకి ఏం చేస్తాడు, శుక్రుడు మనకి ఏం చేస్తాడు, కొన్ని మనం తెలుసుకోవాలి. మనకున్న గ్రహం తాలూకా బలం ఎంత వస్తుంది, ఇక్కడ శనిదేవుడి తాలూకా ప్రభావం ఎలా ఉంటుంది? మనకి కిందకి జార చేస్తాడు. ఏదైనా ఇల్లు ఎక్కుతుంటే దీన్ని లాగేస్తుంటాడు, ఎక్కుతుంటే లాగేస్తుంటాడు, ఏదో రకంగా సమస్యలు బయట పెడుతుంటాడు. ఇక్కడ ఉంది గురువు ఇంట్లో శని ఉన్నాడు. గురుడు ఏం చేస్తాడు? శుక్రుడితో కలిసి ఉన్నాడు. గురు శుక్రులు ఇద్దరు కలిశారు కాబట్టి శనిదేవుడు ఇద్దరిని కూడా నమస్కరిస్తారు. ఇద్దరు గురువులే కదా, అందుకని అక్కడ శాంతి జరుగుతుంది, తల వంచుకుంటాడు. కాబట్టి వీళ్ళు ఏముందంటే ప్రయత్న లోపం చేయకండి, మీరు ప్రయత్నం చేయండి. మీ ప్రయత్నాలు చేస్తే మీకు శుభ ఫలితాలు ఉంటాయి. ఇది అండర్లైన్ చేసుకోండి. ధనుస్సు రాశి వారికి ఒకటి చెప్తాను, మీరు మనస్సు కఠినంగా చేసుకొని దృఢ సంకల్పంతో ఏ కార్యాన్ని అయితే మీరు తలపెట్టుకుంటారో ఆ కార్యాన్ని మీరు దీక్షగా చేసుకోవాలి. కార్యదీక్ష కలిగితే జయం పొందగలరు. గురుబలం ఉంది, భయపడకండి. మొన్నటి వరకు చాలా ఇబ్బందులు పడ్డారు, స్టాండర్డ్ కాలేకపోయారు, జారిపోయారు, పతనం అయిపోయారు, పడిపోయారు. మళ్ళీ మీరు పుంజుకుంటారు, మంచి ఉన్నతమైన స్థితిలోకి వెళ్తారు. భయపడవలసినటువంటి పని లేదు. మంచి ర్యాంకర్స్ ఉన్నారు, ఇందులోనే గోల్డ్ మెడలిస్ట్ ఉన్నారు, భయపడవలసిన పనిలేదు. గురుబలం ఉన్న రాశి కాబట్టి ధనస్సు రాశి వారు ఏకాగ్రతతో, శ్రద్ధతో, కృషితో వాళ్ళు కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా సాధిస్తారు. అలాగే లక్షవారం పూట అంటే గురువారం పూట మీరు షిరిడి సాయినాథుని ధ్యానం చేసుకున్నా పర్వాలేదు. మీకు నచ్చినటువంటి గురువులు ఎవరైతే గురువులు ఉన్నారో ఆ గురువుని మీరు సేవించుకున్నట్లయితే మీకు అన్ని శుభ ఫలితాలు దొరుకుతాయి. ఈ శ్రవణ మాసంలో అమ్మవారిని అనుగ్రహం పొందండి. మళ్ళీ మరి ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.